ఆర్యతెగ నాయకుడు ఆర్యన్, రాజన్, నాయకన్, పశుపతి. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఆప్షన్ బి అండి, వెరీ గుడ్ ఆన్సర్, రాజన్. ఆర్యతెగ నాయకుడిని రాజన్ అంటాం. Option B is the right answer. 32వ ప్రశ్న, వేదాలు ఏ భాషలో ఉన్నాయి? తెలుగు, ద్రావిడ, ప్రాకృత, సంస్కృతం. Very good, very good answer అండి. ఆప్షన్ డి సంస్కృతం is the right answer. సంస్కృతం అనేది సరైన సమాధానం. 33వ ప్రశ్న, ఆర్య నాగరికతకు ఆధారం? వేదములు, ఉపనిషత్తులు, శిలాశాసనాలు, ఇతిహాసాలు. ఆప్షన్ ఏ అండి, వెరీ గుడ్ ఆన్సర్, వేదములు. ఆర్య నాగరికతకు ఆధారం వేదములు. 34వ ప్రశ్న, ఆర్యుల ప్రధాన వృత్తి ఏది? ఆర్యుల ప్రధాన వృత్తి వ్యవసాయం, పశుపోషణ, వ్యాపారం, పౌరోత్సాహం. వెరీ గుడ్ ఆన్సర్ అండి, పశుపోషణ. Option B is the right answer. A కాదండి, option B is the right answer, పశుపోషణ. 35వ ప్రశ్న, ఆర్యులు మొదట ఎక్కడ స్థిరపడ్డారు? సింధులోయ, గోదావరి నదీ ప్రాంతం, గంగా నది డెల్టా, హిమాలయాలు. వెరీ గుడ్ ఆన్సర్ అండి, ఆప్షన్ సి గంగా నది delta. Option C is the right answer, option C. 36వ ప్రశ్న, ఆర్యులు ఎవరిని ఆరాధించేవారు? ఆర్యులు ఎవరిని ఆరాధించేవారు? సర్పములు, వృక్షములు, పశువులు, పురుష దేవతలు. ఆప్షన్ డి అండి, పురుష దేవతలు is the right answer. Option D, option D is the right answer.
37వ ప్రశ్న, ఆర్యుల భాష? సంస్కృతం, ప్రాకృతం, హిందీ, దేవనగరి. ఆర్యుల భాష సాంస్క్రిట్. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option A is the right answer, సంస్కృతం. సంస్కృతం అండి. 38వ ప్రశ్న, ఆర్యులు స్థాపించిన రాజ్యాలను ఏమని పిలిచారు? ఆర్యులు స్థాపించిన రాజ్యాలను ఏమని పిలిచారు? దశపద మహాజన పదాలు, షోడశ మహాజన పదాలు, దశరాజ్యాలు, శతపథ బ్రాహ్మణాలు. వెరీ గుడ్ ఆన్సర్ అండి, షోడశ మహాజన పదాలు. Option B is the right answer. 39వ ప్రశ్న, యజ్ఞయాగాల ఉపయోగాన్ని తెలుపుతూ వర్ణభేదాలను ఖండించినవి. యజ్ఞయాగాల ఉపయోగాన్ని తెలుపుతూ వర్ణభేదములను ఖండించినది ఋగ్వేదం, వేదములు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ సి ఉపనిషత్తులు is the right answer. ఉపనిషత్తులు అండి. Option C is the right answer. 40వ ప్రశ్న, మహాభారతమును రచించిన వారు? వాల్మీకి, వేదవ్యాసుడు, కాళిదాసు, యజ్ఞవల్క్యుడు. మహాభారతమును రచించిన వారు? Very good, very good answer అండి. ఆప్షన్ బి వేదవ్యాసు.